ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో కొత్త రేషన్ల కార్డు కోసం ఎదురు చూస్తున్న వారు, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. శుభవార్త. ఈ తేదీ నుంచి రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతుంది. ఇక వచ్చే నెల నుంచి ఈ కార్డులకు సంబంధించి రేషన్ బియ్యం అయితే పంపిణీ అయితే ఉండదని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తోటి మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్లో షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కార్డుకు, ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డు అయితే ప్రామాణికంగా ఉంది కాబట్టి చాలా వరకు కొత్త రేషన్ కార్డు కోసం అందరూ కూడా కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో రేవంత్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎవరికి రేషన్ కార్డు వచ్చే నెల నుంచి బంద్ అవుతుంది రేషన్ అనేది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆరోగ్యశ్రీ అమలు కసరత్తు తెలంగాణలో కేబినెట్ నిర్ణయాలు తీసుకోవడం జరిగిందండి. సచివాలయంలో నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రులు అయితే పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో రాష్ట్ర మంత్రులు శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి ఆ వీళ్ళంతా కూడా మీడియాకు వివరించారు. ఇక సమావేశం కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి తెలంగాణలో కేబినెట్ ఆమోదం తెలిపిందనమాట. అర్హులైన అందరికీ కూడా తొందరలోనే తెల్ల రేషన్ కార్డులు అయితే ఇవ్వనుంది. రేషన్ కార్డు లేకుండా ఆరోగ్యశ్రీ అమలు కూడా కసరత్తు అయితే చేస్తున్నారు. ప్రభుత్వం కొంతమందికి రేషన్ కార్డులు ఉంటేనే మరి ఆరోగ్యశ్రీ అంటారు కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డు సంబంధం లేకుండా ఓన్లీ సపరేట్ గా ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధమైంది. ప్రభుత్వం తాజా నిర్ణయంతో బోగస్ కార్డుల ఏరివేత షురు అయింది. ఒక జిల్లాకు సమాచారం ఇవ్వడం జరిగింది. బోగస్ కార్డుల ఏరివేత ప్రక్రియ షురు అయిందనమాట. చనిపోయిన వారు, స్థానికంగా నివాసం ఉండని వారి కార్డును రద్దు చేయడంతో పాటు వాటిలోని లబ్ధిదారుల పేర్లను కూడా తొలగించారు. ఏరివేత తర్వాత మిగిలిన రేషన్ కార్డులు లబ్ధిదారులకు అనుగుణంగా ఈ నెల బియ్యం కోటాను కూడా కేటాయించారు. దీంతో వేలాది క్వింటాల్ బియ్యం ప్రభుత్వానికి మిగులుబాటు అయితే అయిందనమాట. సో ఇది పరిస్థితి. మనకు ఒక వ్యక్తి ఆ పేరిట ఆరు కిలోల చొప్పున రేషన్ బియ్యం అయితే కుటుంబ సభ్యులందరికీ ఉచితంగా పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. కొత్త రేషన్ కార్డు జారీ చేయకపోవడంతో ఏళ్ల తరబడి పాత వాటిని కొనసాగించడం, స్థానికంగా లేని వారు, చనిపోయిన వారు, ప్రభుత్వ ప్రభుత్వ అనుబంధ సంస్థలో పనిచేసిన ఉద్యోగుల పేరిట కూడా ప్రతి నెల బియ్యం పంపిణీ అవుతుంది. దీనికి తోడు ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాలు వినియోగించుకుంటున్నారు. ఈ క్రమంలో అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం బయోమెట్రిక్ ఐరిస్ విధానాన్ని అయితే అమలు చేసినప్పటికీ బోగస్ లబ్ధిదారులను గుర్తించడం కష్టంగా మారింది. దీనికి ప్రధాన కారణం రేషన్ కార్డులోని ఎవరైనా సభ్యుడు ఒకరు డీలర్ వద్దకు వెళ్లి వేలిముద్రలు వేస్తే సభ్యులందరికీ రేషన్ బియ్యం పంపిణీ చేసే వెసులుబాటును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాయి కాబట్టి దీన్ని ఆసరాగా చేసుకొని అనర్హులు సైతం బియ్యం తీసుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. గత ప్రభుత్వాలు బోసు బో ఏదైతే బోగస్ లబ్ధిదారులను వారి పేరును తొలగించకపోవడం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వేలాది క్వింటాల బియ్యం అయితే దుర్వినియోగం కావడం జరిగింది. ఇక అనర్హులకు సంబంధించి కలిగి ఉండడంతో డి డీలర్ వద్దకు వెళ్ళి బియ్యం తీసుకొని నేరుగా ప్రైవేట్ దళారులకు అయితే అమ్ముకుంటున్నారు. కిలోకి ఇరవై రూపాయలు, పది రూపాయలు చొప్పున. ఇలా వీటన్నిటిని కూడా ప్రభుత్వం ఆల్రెడీ గుర్తించి దాదాపు ఒక జిల్లాలో ఒక వెయ్యి ఎనభై ఒక కార్డులు అయితే రద్దు చేసింది అనమాట. రేషన్ డీలర్లకు సంబంధించి డాటా ఎవరు ఇచ్చారన్నమాట, ప్రభుత్వం నుంచి తీసుకొని ఎవరు నిజమైన లబ్ధిదారులు, కార్డులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది బియ్యం ఇస్తున్నారు, వారైతే ఈ డాటాను అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. దీని ద్వారా రేషన్ కార్డులు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. దీనివల్ల వచ్చే నెల నుంచి ఎవరైతే రేషన్ కార్డు రద్దు చేశారో ఆ కోటా వరకు మాత్రమే రద్దు చేసిన వారిని తొలగించి ఉన్న వారికి మాత్రమే రేషన్ బియ్యం ఇస్తున్నారు. ఈ కేవైసీ చేసుకోని వారికి కూడా రేషన్ కార్డులో పేరు తొలగిస్తున్నారు. కార్డును కూడా తొలగించి ఎవరు అర్హులు వాటికి సంబంధించి డీలర్ అయితే ప్రభుత్వ అధికారులకు అయితే లెక్కలు ఇచ్చారనమాట. దీని ఆధారంగా వారందరికీ రేషన్ కార్డులు అయితే తొలగించనున్నారు. ఇంకా ఈ కేవైసీ చేసుకోకపోతే గడువు కూడా పొడిగించారు కాబట్టి ఈ కేవైసీ చేసుకోండి. ఇక రేషన్ కార్డులకు సంబంధించి ఫస్ట్ బోగస్ కార్డును తొలగిస్తే తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తారనమాట. దీనికి సంబంధించి కేబినెట్ లో గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు కాబట్టి ఇప్పుడు పాత వారు ఎవరైతే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారో వారికి ఇస్తారు. అదే టైంలో ఇంకా దరఖాస్తు కనుక చేసుకోకపోతే మీ సేవ ద్వారా రేషన్ కార్డులో అప్లికేషన్ చేసుకోవడానికి త్వరలోనే ప్రభుత్వం మరోసారి మీటింగ్ అయితే పెట్టి దీనికి ఎప్పటి నుంచి అందిస్తామనేది ఒక అనౌన్స్మెంట్ అయితే త్వరలోనే రాబోతుంది అనమాట. ఈ మార్చి నెలాఖరు కల్లా ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఇక దీని ద్వారా దాదాపు మస్తు కార్డులు, చాలా కార్డులు అయితే రేషన్ కార్డులకు సంబంధించి క్యాన్సిల్ అయితే కాబోతున్నాయి. మీ కార్డులు కాపాడుకోవాలంటే ఈ కేవైసీ చేసుకోవాలి, దాంతోపాటు ప్రతి నెల కూడా బియ్యం అయితే తీసుకోవాలి. సో ఇది మనకు బియ్యం ఒకటే కాదు, అన్ని పథకాలు వర్తించాలన్నా రేషన్ కార్డు ప్రామాణికం కాబట్టి ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇది మనకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. చేసినప్పుడు తెలియజేస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.